కులం, మతం, సంప్రదాయం, దేశాలు వేరైనా వారి మనస్సులు మాత్రం ఒకటయ్యాయి. తమ ప్రేమకు ఎవరూ అడ్డు కాదని నిరూపిస్తూ పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి పీటకెక్కారు. వారే ఆంధ్ర అబ్బాయి, హాంకాంగ్ అమ్మాయి. కొన్నేళ్లుగా ప్రేమించుకున్న ఈ జంట విదేశాల్లో వివాహం చేసుకుంది. తెలుగు సంప్రదాయం ఉట్టిపడేలా బెజవాడలో పెళ్లి విందు ఏర్పాటు చేశారు.
సంప్రదాయ దుస్తులతో అచ్చమైన తెలుగుదనం ఉట్టిపడేలా కనిపిస్తున్న వరుడు కృష్ణా జిల్లా ఉంగుటూరు మండలం ఆత్కూరు గ్రామానికి చెందిన కిషన్. చీరకట్టులో తెలుగమ్మాయిలాగా దర్శనమిస్తున్న వధువు హాంకాంగ్కు చెందిన తాన్వాయి చ్వాంగ్. చదువుకునేందుకు ఆస్ట్రేలియా వెళ్లిన వీరిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఒకరి అభిప్రాయాలు మరొకరికి నచ్చడం వల్ల పెళ్లి బంధంతో ఒకటయ్యారు. ఆస్ట్రేలియాలోనే పెళ్లి చేసుకున్న తెలుగు సంప్రదాయం ప్రకారం విందు కార్యక్రమాన్ని విజయవాడలో ఘనంగా చేశారు. పెళ్లి ఆస్ట్రేలియాలో జరిగిన కిషన్ మాత్రం తెలుగు సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకోవాలనే కోరికతో భారత్ వచ్చాడు. ఇక్కడకు వచ్చి ఆ ముచ్చట తీర్చుకున్నారు. కిషన్ స్వగ్రామంలో బంధువులు, గ్రామస్తుల మధ్య విందు ఇచ్చారు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలంటే తనకు ఇష్టమని పెళ్లి కూతురు తాన్వాయి చ్వాంగ్ తెలిపింది.
మేమిద్దరం ఒకే యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళం. నేను ఆస్ట్రేలియాలో ఇంజనీరింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఫైనల్ ఇయర్లో తన్ని కలిశాను. అప్పటి నుంచి we had a good understanding and తనకు కూడా ఇండియన్ కల్చర్ అంటే చాలా ఇష్టం. ఇలా ట్రెడిషన్ ట్రెడిషన్స్ ఇవన్నీ ఫాలో అవడం కూడా తనకి చాలా ఇష్టం. అందుకని ఇద్దరం ఇష్టపడి అమ్మ నాన్న ఆశీస్సులతో, వాళ్ళ అమ్మ నాన్న ఆశీస్సులతో మేము వివాహ వివాహం చేసుకున్నాం.
I really like the Indian culture and I like the traditional, and uh, we met in Australia and now we are doing the reception in India. <laughs>
పెళ్లి కూతురు తరపున హాంకాంగ్ నుంచి తల్లిదండ్రులు, బంధువులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రేమకు మతాలు, కులాలు, దేశాలు అడ్డు కాదని నిరూపించిన వీరి బంధం కలకాలం నిలవాలని బంధువులు మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు.